హైదరాబాద్ బంజారాహిల్స్ లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. రోడ్డు నంబర్ పన్నెండులోని పెద్దమ్మ తల్లి ఆలయం కూల్చివేత అంశం వివాదాస్పదంగా మారిన సంగతి తెలిసిందే. ఆలయం కూల్చివేతపై స్థానికులు, హిందూ సంఘాలు, పలువురు బీజేపీ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో ఆలయం కూల్చివేతకు వ్యతిరేకంగా నిరసన తెలపడం కోసం హిందూ సంఘాలు కుంకుమార్చన పూజకు పిలుపునిచ్చాయి. దీంతో పోలీసులు అప్రమత్తమై ఆ ప్రాంతానికి వెళ్లే మార్గాలను మూసివేయడంతో ఉద్రిక్తత పెరిగింది. అంతేకాక తెలంగాణ బీజేపీ అధ్యక్షుడితో సహా పలువురు నేతలను గృహ నిర్బంధం చేశారు. కొన్ని రోజుల క్రితం అధికారులు బంజారాహిల్స్ రోడ్ నంబర్ పన్నెండులో ఉన్న పెద్దమ్మ తల్లి ఆలయాన్ని కూల్చివేసిన సంగతి తెలిసిందే. ఈ అంశంపై ఇక్కడి స్థానికులు, హిందూ సంఘాలు తీవ్రంగా వ్యతిరేకత వ్యక్తం చేశాయి. దీనిలో భాగంగానే తాజాగా ఇక్కడ కుంకుమార్చన పూజనకు పిలుపునిచ్చాయి. ఈ క్రమంలో ముందే అప్రమత్తమైన పోలీసులు ముందు జాగ్రత్తగా పెద్దమ్మ తల్లి ఆలయం దగ్గర భారీ ఎత్తున పోలీసులను మోహరించారు. ఆలయానికి వెళ్లే అన్ని మార్గాలను పూర్తిగా అదుపులోకి తీసుకున్నారు. ఆ వైపుగా ఎవరిని రానివ్వకుండా చర్యలు తీసుకుంటున్నారు. దీంతో పాటుగా నగరంలోని బీజేపీ లీడర్లు, హిందూ సంఘాల నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావును హౌస్ అరెస్ట్ చేశారు. తార్నాకలోని ఆయన నివాసంలో రామచంద్రరావును పోలీసులు గృహ నిర్బంధం చేశారు. బీజేపీ నేతలతో పాటు సామాజిక కార్యకర్త, సీనియర్ జర్నలిస్ట్ ప్రియా చౌదరిని కూడా హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. పెద్దమ్మ తల్లి ఆలయం నలుదిక్కలా ఎక్కడ చూసినా పోలీసులే కనిపిస్తుండటంతో బంజారాహిల్స్ లో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇక గతంలో ఇదే అంశంపై నిరసన వ్యక్తం చేసిన మాధవీలతను పోలీసులు అదుపులోకి తీసుకున్న సంగతి తెలిసిందే. ఆలయం కూల్చివేసిన విషయం తెలుసుకున్న madhavi latha బంజారాహిల్స్ ప్రాంతానికి వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్న స్థానికులతో కలిసి ధర్నాలో పాల్గొన్నారు. వర్షంలో తడుస్తూ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ బాటలోనే నడుస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పోలీసులను అడ్డం పెట్టుకుని హిందూ వ్యతిరేక చర్యలకు పాల్పడుతుందని హిందూ సంఘాలు ఆరోపిస్తున్నాయి. అది విషయం. హైదరాబాద్ బంజారాహిల్స్ లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. రోడ్డు నంబర్ పన్నెండులోని పెద్దమ్మ తల్లి ఆలయం కూల్చివేత అంశం వివాదాస్పదంగా మారిన సంగతి తెలిసిందే. ఆలయం కూల్చివేతపై స్థానికులు, హిందూ సంఘాలు, పలువురు బీజేపీ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో ఆలయం కూల్చివేతకు వ్యతిరేకంగా నిరసన తెలపడం కోసం హిందూ సంఘాలు కుంకుమార్చన పూజకు పిలుపునిచ్చాయి. దీంతో పోలీసులు అప్రమత్తమై ఆ ప్రాంతానికి వెళ్లే మార్గాలను మూసివేయడంతో ఉద్రిక్తత పెరిగింది. అంతేకాక తెలంగాణ బీజేపీ అధ్యక్షుడితో సహా పలువురు నేతలను గృహ నిర్బంధం చేశారు. కొన్ని రోజుల క్రితం అధికారులు బంజారాహిల్స్ రోడ్ నంబర్ పన్నెండులో ఉన్న పెద్దమ్మ తల్లి ఆలయాన్ని కూల్చివేసిన సంగతి తెలిసిందే. ఈ అంశంపై ఇక్కడి స్థానికులు, హిందూ సంఘాలు తీవ్రంగా వ్యతిరేకత వ్యక్తం చేశాయి. దీనిలో భాగంగానే తాజాగా ఇక్కడ కుంకుమార్చన పూజనకు పిలుపునిచ్చాయి. ఈ క్రమంలో ముందే అప్రమత్తమైన పోలీసులు ముందు జాగ్రత్తగా పెద్దమ్మ తల్లి ఆలయం దగ్గర భారీ ఎత్తున పోలీసులను మోహరించారు. ఆలయానికి వెళ్లే అన్ని మార్గాలను పూర్తిగా అదుపులోకి తీసుకున్నారు. ఆ వైపుగా ఎవరిని రానివ్వకుండా చర్యలు తీసుకుంటున్నారు. దీంతో పాటుగా నగరంలోని బీజేపీ లీడర్లు, హిందూ సంఘాల నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావును హౌస్ అరెస్ట్ చేశారు. తార్నాకలోని ఆయన నివాసంలో రామచంద్రరావును పోలీసులు గృహ నిర్బంధం చేశారు. బీజేపీ నేతలతో పాటు సామాజిక కార్యకర్త, సీనియర్ జర్నలిస్ట్ ప్రియా చౌదరిని కూడా హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. పెద్దమ్మ తల్లి ఆలయం నలుదిక్కలా ఎక్కడ చూసినా పోలీసులే కనిపిస్తుండటంతో బంజారాహిల్స్ లో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇక గతంలో ఇదే అంశంపై నిరసన వ్యక్తం చేసిన మాధవీలతను పోలీసులు అదుపులోకి తీసుకున్న సంగతి తెలిసిందే. ఆలయం కూల్చివేసిన విషయం తెలుసుకున్న మాధవీలత బంజారాహిల్స్ ప్రాంతానికి వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్న స్థానికులతో కలిసి ధర్నాలో పాల్గొన్నారు. వర్షంలో తడుస్తూ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ బాటలోనే నడుస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పోలీసులను అడ్డం పెట్టుకుని హిందూ వ్యతిరేక చర్యలకు పాల్పడుతుందని హిందూ సంఘాలు ఆరోపిస్తున్నాయి. అది విషయం.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven news T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.